ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మీకు కృపయు సమాధానం కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. దేవుడి కృప ద్వారా మీరు నా కోసం ప్రార్థిస్తున్నారు, చాలా thank you. రండి దేవుని వాక్యాన్ని చూద్దాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే అక్కడ పౌలు గారు ప్రేమ గురించి వర్ణిస్తూ ఉన్నారండి. మనలో ఆ ప్రేమ ఉందో లేదో ఒకసారి చూసుకుందాం. ఒకవేళ లేనట్లయితే ఆ వాక్యాలతో మన యొక్క జీవితాన్ని సరి చేసుకుందాం. చూద్దామా? చూద్దాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరి రెండవ వచనం చూస్తే, ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నయు జ్ఞానమంతయు ఎరిగిన వాడునైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ఆమేన్. చూసారా, ప్రేమ లేకపోతే వేస్ట్ అంటున్నాడు. అంటే ప్రవచన వరం ఉండొచ్చు, లేకపోతే కృపావరం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, మంచి బలం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు మనలో. కానీ మనలో ఎన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా సరే ముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే అపోస్తులైన పౌలు చెప్తున్నారు ప్రేమ, లవ్. ఈ ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే శరీర సంబంధమైన ప్రేమ కాదండి, ఆత్మీయమైన ప్రేమ. ఓకే, కాబట్టి ఆ యొక్క ప్రేమలో ఏముంటుందంట చూద్దామా. మొదటిది మరి నాలుగో వచనం చూస్తే ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందంట, తర్వాత దయ చూపిస్తుందంట, తర్వాత మత్సరపడదు, తర్వాత డంబంగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, తర్వాత అమర్యాదగా నడుచుకోదు, స్వప్రయోజనం చూసుకోదు, ఇంకా చూసుకున్నట్లయితే విమర్శించదు, కోప్పడదు, ఆమె ఎటువంటి అపకారం మనసులో ఉంచుకోదు ప్రేమ ఉంటే. మరి వాక్యం సెలవిస్తుంది, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలి. మన దగ్గర అది ఉంటుందా? మనం అలా ప్రేమించగలుగుతున్నామా? మనలో కనుక దేవుని ప్రేమ ఉంటే అది ఉప్పొంగదు, డంబంగా ప్రవర్తించదు, అమర్యాదగా నడుచుకోదు, స్వప్రయోజనం చూసుకోదు. రెండోది, ఇతరులు చేసే తప్పులు మనసులో ఉంచుకోదండి. ఈరోజు దేవుని ప్రేమ మనలో కనుక ఉందంటే నీ పక్కన వాడు లేదా నీ పొరుగువాడు, నీ స్నేహితుడు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, అన్నయ్యో తమ్ముడో చెల్లో ఎవరో నీకు విరోధంగా ఏదైనా చేస్తే దాన్ని మనసులో ఉంచుకోకండి, దాన్ని క్షమించేయండి, ప్రేమించండి. దేవుడు చెప్తున్నాడు, ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడు. ప్రేమ లేకపోతే మనం ఎన్ని చేసినా వేస్ట్. కాబట్టి అటువంటి ప్రేమ మనలో కలిగించాలని మనం దేవుడి దగ్గర ప్రేయర్ చేసుకుందాం. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఓకే, క్షమించాడు, తెలుసుకున్నాడు, ఓకే అతను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను కూడా అతను ప్రేమిస్తానని మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. నేను మీ యొక్క అపరాధాలు క్షమించిన ప్రకారం మీరు కూడా ఇతరుల యొక్క అపరాధములు క్షమించాలి అని చెప్తున్నారు. హల్లెలూయా. కాబట్టి అపరాధములు మనం క్షమించినట్లయితే మన అపరాధములు క్షమించబడతాయి. ఇతరులను మనం ప్రేమించినట్లయితే ప్రభు మనల్ని ప్రేమిస్తాడు. ప్రేమ, మరలా చెప్తున్నాను, దేవుని ప్రేమ మనలో ఉంటే గనక మనలో ఏముండదంట? ఇతరులు చేసే అపకారం మనసులో ఉండదు. ఒకవేళ ఈరోజు ఇతరులు చేసే అపకారం మనసులో ఉందేమో, దాన్ని తొలగించేసుకోండి, తీసివేయండి. దేవుడు తన సమాధానంతో మిమ్మల్ని నింపును గాక. ఆమేన్. God bless you.